శేష్ గారు ఇప్పుడు మాట్లాడతారా మౌళి సాయి మీ టీం థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఈ వైపు కోసమే కదా మేము అసలు అందరం పనిచేసేది సో సో మీరందరూ ఈ సినిమా విషయంలో నాకన్నా బెటర్ ఆడియన్స్ కానీ నేను అందట్లో ఫ్రెషెస్ట్ ఆడియన్స్ ఎందుకంటే నేను లిటరల్గా ఇక్కడికి వస్తున్నాను కాబట్టి సినిమా షూటింగ్ ముందే ర్యాప్ చేసుకుని సినిమా చూసి వచ్చాను థియేటర్లో సో మీరు అందరూ పాడుకుంటున్నవి డైలాగ్స్ చెప్తున్న ఫ్రెష్గా ఇప్పుడే చూశాను సిక్స్ ఓ క్లాక్ షో ఫినిష్ అయింది స్నాన్ చేసి వచ్చాయి ఇక్కడికి అండ్ సో ఎక్సైటెడ్ మ్యాన్ సో సో ప్రౌడ్ ఆఫ్ యూ గైస్ అంటే మౌలి వైజాగ్గా అంటే గాజువాక ఓకే ఎంబీపీ కాలనీ సెయింట్ మరీస్ బట్ అసలు క్రేజీ అంటే ఇంత ఇంత యంగ్ టీమ్ ఇలా నవ్వించడం అండ్ ఎండ్లో నేను టచ్ కూడా అయిపోయాను అంటే ఒక చిన్న హార్ట్ ఫీలింగ్లో కూడా వెళ్ళిపోయాను జయకృష్ణ నా లైఫ్లో కూడా ఒక మధు లాంటి ఫ్రెండ్ ఉన్నాడు వాడి వల్లనే నేను వాడి వల్లనే నాకు ఇంకా పెళ్లి అనుకుంటున్నాను బట్ మోర్ ఇంపార్టెంట్లీ వాడి వల్ల నేను ఈ సినిమా చూడటా నాకు ఎయిట్ డేస్ పట్టింది సో సో సారీ గైస్ బట్ నేను ఇవాళ చూస్తానని ఐ లవ్డ్ ఇట్ అండ్ మధు డైలాగ్స్ ఫ్యాబిలి ఏడి జయకృష్ణ ఏడు అసలు ఏడు అసలు సో లవ్లీ బావా అర్జెంట్ మీ లైఫ్లో మధు క్యారెక్టర్ పేరేంట చెప్పండి వద్దు ఆడు ఇంటికేళ్ళ లోపల నాలుగు ట్వీట్లు వేస్తాడు నా గురించి వస్తుంది బట్ నువ్వు నువ్వు ఎప్పుడైనా డేట్స్ ఇస్తే నా సినిమాకి ఐ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ యు నిజంగా మామూలు టైమింగ్ కానీ సూపర్ యాక్టివ్ మా నిజంగా మీ అందరికీ మీ అందరికీ సూపర్ స్టార్ నర్సింహగా తెలిసీడు కానీ మన నిజం పేరు ప్రజ్వల్ ప్రజ్వల్ ఏదో ఒక రోజు నేను నీ లెవెల్గా నీలాగా డాన్స్ వేద్దాం అనుకుంటున్నాను బస్ అంటే అండర్వేర్ ఒక్కటి వస్తాం బట్ బట్ ఎస్ వెరీ ఎస్ ఎస్ ఓకే లిటిల్ బేబీస్ లుక్ దీస్ లిటిల్ బేబీస్ ఎంత స్వీట్ ఉన్నారు ఎంత క్యూట్ ఉన్నారు యూనో సాయి ఈ సినిమా అందరు ఎంత యూత్ ఉన్నా సినిమాలో ఒక ఇన్నసెన్స్ ఉంది అమ్మ యూనో అది గుజువు పోయిందన్నమాట ఆ ఇన్నసెన్స్ సీ చాలాసార్లు ఏంటంటే మనం కామెడీస్ చేసేటప్పుడు ఆడియన్స్ మీద కౌంటర్ లేయటం ఒకళ్ళ మీద ఒకళ్ళు కౌంటర్ లేయటం ఆ ఫీలింగ్ ఉంటుంది కదా ఈ సినిమాలో ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ న్యాచురల్గా ఉంటుంది ఎవరు ఎవరి మీద కౌంటర్ వేసినా కూడా ఎవరు అఫెండ్ అవరు అందరికీ స్వీట్గా ఉంటుంది కౌంటర్ వేసిన వాడికి కౌంటర్ తిన్నవాడికి కూడా సో ఐ జస్ట్ ఐ రియలీ రియలీ లవ్ డ్ ఇట్ ఈ అమ్మాయి శివానీ వెరీ షూ ఎస్ షీజ్ ఫ్యాంటాస్టిక్ షీజ్ అ ఫ్యాంటాస్టిక్ హీరోయిన్ పాపం కాత్యాన్ని భోంచేసింది కానీ నీళ్ళు ఇవ్వండి పాపం ఫస్ట్ చూడంగానే నాకు తను అంబాజీపేట నుంచి తెలుసు థియే థియేటర్లో చూడంగానే అరే కన్నా కొంచెం ఓల్డర్ అనిపిస్తోంది ఏంటి అని అనుకున్న అప్పుడు నన్ను సాయి రాసిన ట్విస్ట్ నాకు అర్థమైంది ప్రీ ఇంటర్వల్డ్ ట్విస్ట్కి అరే ఎగ్జాక్ట్లీ మౌళి ఏం ఫీల్ అయ్యాడో ఎగ్జాక్ట్ అండర్స్టూడ్ ఇట్ సో ఫ్యాంటాస్టిక్ కాస్టింగ్ అమేజింగ్ ఎక్స్ప్రెసివ్ వైజ్ చాలా బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు నిజంగా నిజంగా చాలా బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చా ఆయన అన్నారు కదా ఆయన నీకు ఫ్యాన్ అని ఐ అగ్రి చాలా బాగా చేశాం అండ్ ఒక్కసారి ఒక్కసారి దిస్ ఫెలో అందరినీ నవ్విస్తున్నాడు కానీ మీకు తెలియట్లేదు ఇతన్ని క్రాఫ్ట్ ఏదైతే ఉందో ఇతన్ని క్రాఫ్ట్ అంటే సే ఒకటి ఐఫోన్ తయారు చేసేవాడికి ఐఫోన్ ఆడేవాడికి తేడా ఉంటుంది కదా మీరు అందరు నవ్వుకునేందుకు మీరు అందరూ ఏడ్చేందుకు మీరు అందరు మ్యూజిక్ని ఎంజాయ్ చేసేందుకు మా నాటి పడిన కష్టం మామూలు కష్టం కాదు అంటే మా ఊళని అడిగితే డబుల్ కాల్ షీట్స్ అని చెప్పాడు డబుల్ కాల్ షీట్ అంటే సిక్స్టీన్ అవర్స్ పనిచేయడం అనమాట అలా వరుసగా థర్టీ థర్టీ ఫైవ్ డేస్ చేశారు వీళ్ళు అండ్ ఎప్పటి నుంచి డ్రీమ్ చేశాడో నాకు తెలీదు నాకు తెలిసి నేను క్షణం టైంలో తన స్పేస్లో ఉన్నాను మౌళి స్పేస్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అంటే ఈ ఎయిట్ డేస్ ఎలా ఉంటుందంటే ప్రపంచంలో ఏ టు జెడ్ అందరూ మనమే తోపు మనకు చెప్తారు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది తల బట్ ఈ సో గ్రౌండెడ్ సో హంబుల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సో సో టాలెంటెడ్ మీరు అందరు చూస్తే జోక్స్ మీమ్స్ ఇవన్నీ ఓకే సెకండ్ హాఫ్ మధ్యలో మనకు ఫీల్ ఇస్తాడు మామ టచ్ చేయిస్తాడు అది ఒక డైరెక్టర్ అదొక డైరెక్టర్ క్రాఫ్ట్ నాలాంటి యాక్టర్స్ ఇలాంటి డైరెక్టర్స్తో పనిచేయాలని మేము వెయిట్ చేస్తూ ఉంటాం సి మీ అందరికి తెలిసి నేను కొంచెం కటింగ్ ఇచ్చే రకం కాదు నేను ఏ రోజు కూడా ఒక ఒక డైరెక్టర్ హిట్ కొట్టాడని చెప్పి అతని ఇంటికి ఇంటికి పిలిచి డిన్నర్ పెట్టి మనం నెక్స్ట్ మనం సినిమా చేయాలి నా కాల్ షీట్ ఇలా ఎప్పుడు మాట్లాడలే నేను బట్ జెన్యున్గా చెప్తున్నాను సారీ ఐ రియలీ లవ్డ్ యూ వర్క్ ఇందాక మనం పైన కూర్చున్నప్పుడు ఏం చెప్పానో అదే చెప్తాను యు ఆర్ సో సో టాలెంటెడ్ నువ్వు సినిమాని ఎంత సింపుల్గా తీసావంటే అది చేయడం ఎంత కష్టమో మనకు తెలియదు మామ సో వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ నా మీరు అంతలాసిన లిటిల్ హార్ట్ తట్టుకోలేదు సో యూకేలో షూట్ చేస్తున్న ఆదిత్య అసంత నైంటీస్ అన్న షో తీసాడు మీరు అందరు చూసారు కదా సో ఆదిత్య కంగ్రాచులేషన్స్ యాజ్ అ ప్రొడ్యూసర్ మా మా జీ టూ షూట్ నుంచి బ్రేక్ తీసుకొని మా కెమెరామెన్ ఆదిత్యతో అక్కడ సినిమా షూట్ చేయడానికి వెళ్ళాడు యూకేకి సో అజీమ్ గోడచారి టూ టీమ్ వెయిటింగ్ నీకోసం కోసం ఆదిత్య కొంచెం ఫ్రీ ఇస్తే ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఈటీవీ వెన్ ద హోల్ టీమ్ ఎందుకంటే బ్లాక్ బస్టుల మీద బ్లాక్ బస్టులు ఎక్కడ బ్లాక్ బస్టుల మీద బ్లాక్ బస్టులు హీస్ ద కంటెంట్ హెడ్ మీ కంటెంట్ హెడ్ ఏ కదా కంటెంట్ హెడ్ అండ్ ఆల్ హెడ్ హీజ్ బ్లాక్ బస్టర్ మీద బ్లాక్ బస్టులు కొడుతున్నారు అండ్ నేను ఒక్క సినిమా రిలీజ్ చేసే లోపల వాళ్ళు నాలుగు బ్లాక్ బస్టులు కొట్టేస్తున్నారు సో కొంచెం నేను స్పీడప్ చేయడానికి ట్రై చేస్తున్నాను అఫ్ కోర్స్ మన అందరికీ తెలిసిందే మైడస్ మైడస్ టచ్ గోల్డెన్ హ్యాండ్స్ వంశీ గారు బన్నీవాస్ గారు ఒక డిస్ట్రిబ్యూటర్ వాల్యూ ఏంటో జస్ట్ ఫర్ వన్ సెకండ్ చెప్తాను సూపర్ సినిమా తీసాం ఆ జెమ్ మీకు రీచ్ అవ్వాలంటే వీళ్ళు అవసరం అనమాట సో వాళ్ళు దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేయడం కరెక్ట్ షో టైం మీ దగ్గర ఉన్న థియేటర్ మీకు అందుబాటులో మీకు అందుబాటులో అయిన ఖరీదులు అంది అందించాలంటే వాళ్ళే అనమాట దట్ ఈస్ వై దే ఆర్ సో ఇంపార్టెంట్ సో వైటల్ చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళు మీ ఈరోజు ఇంత నవ్వుకున్నారు ఇంత ఎంజాయ్ చేశారంటే వాళ్ళకి పెద్ద కారణం వాళ్ళే అనమాట ఐ లవ్డ్ ఆల్ ద పేరెంట్స్ ఇన్ ద ఫిలిం రాజీవ్ గారు కాంచీ గారు నాకు యాక్చువల్గా ఫస్ట్ టైం నేను యాక్టింగ్లో చూస్తాను నాకు మీరు రైటింగ్లోనే తెలుసు మనం అప్పుడు క్షణం అప్పుడు కలుసుకోవడమే అనిత గారు అండ్ సత్య గారు ఫ్యాంటాస్టిక్ ఐ జస్ట్ రియల్లీ లవ్డ్ ఇట్ ఐ లవ్ ద హోల్ కాస్ట్ ఐ లవ్ ద హోల్ క్రూ మోస్ట్ ఇంపార్టెంట్లీ సరే మౌళి నా పక్కన ఉన్నప్పుడు నేను ఒక్కటి జస్ట్ ఒక్కటే చెప్దాం అనుకున్నాను ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీ హీరోకి రికార్డ్ ఉందా అంటే మా వాడికి హౌస్ఫుల్ ఉంది అని నేను చాలా చాలా ప్రౌడ్గా మా వాడికి హౌస్ఫుల్ ఉందని అనమాట సో మౌళి నువ్వు ఎలాగైతే జనాలు నవ్వించావో ఏడిపించావో నువ్వు ఇంకా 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 ఇదిగో ఆ స్టార్స్ లాగా అలా వెళ్ళిపోవాలన్నమాట థ్యాంక్ యూ సో నాకు ఈ సినిమాలో నచ్చనిది ఒకే ఒకటి అదేంటంటే లిటిల్ హార్ట్స్ అని పేరు పెడితే ఇది బిగ్ హార్ట్స్ అని పెట్టాల్సింది ఎందుకంటే నాకు తెలియలేదు ఇంత ఎంజాయ్ చేస్తానని అండ్ వితౌట్ అ డౌట్ మీరు నా వేరియస్ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ పోస్ట్ రిలీజ్ ఈవెంట్స్ కానీ నా ఇంటర్వ్యూస్ కానీ మీరు చూడొచ్చు నేను ఈ ఇయర్లో నేను ఓపెన్గా చెప్తాను దిస్ ఈజ్ మై ఫేవరెట్ ఫిల్మ్ ఆఫ్ దిస్ ఇయర్ తెలుగులో సో చూసిన హ్యాంగోవర్లో చెప్పట్లేదు అండ్ మీరు యూట్యూబ్లో చెక్ చేసుకుని ఇంకెక్కడ ఏ సినిమా గురించి కూడా అలా చెప్పలేద్ సో ఐఎమ్ జస్ట్ రియలీ రియల్లీ థ్యాంక్ఫుల్ అండ్ నన్ను ఇక్కడికి పిలిచినందుకు నన్ను మీ ఫ్యామిలీలో చేసుకున్నందుకు మీ అంత బాగా డ్యాన్సులు వేయలేమేమో కానీ మీ మీకన్నా ఎక్కువగా ఎంజాయ్ చేసే బాస్ నేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకోటి ఇందాక అందరినీ ఒక క్వశ్చన్ అడిగారు కదా వాట్ ఈజ్ ఎన్ అంకుల్ వాట్ ఇస్ అన్ అంటీ అది చెప్దాం అనుకున్నాను అది స్టేట్ ఆఫ్ మైండ్ ఆంటీ అంకిల్ అనేది స్టేట్ ఆఫ్ మైండ్ అమ్మ కాళ్ళు నొప్పులు వచ్చే అమ్మ మనకి ఎక్ససైజ్ అమ్మ పట్టు పెరిగింది అమ్మ నా వల్ల కాదు అంటేనే అది అంకులు అంటేనే అది ఆంటీ సో వీళ్ళలో అయితే ఎవరు నాకు ఆంటీస్ అంకెస్కి అనిపించలేదు బాస్ డెకో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మొన్న చిన్నగా లెగ్ ఇంజరీ అయింది కానీ అంకిల్ అనిపించుకోలేదు డోంట్ వరీ సెట్ అవుతున్నా సెట్ అయ్యి సెట్కి వెళ్ళిపోయి ఫినిష్ చేసి మేము ముందు పెడతాం బట్ కంగ్రాచులేషన్స్ గైస్ కంగ్రాచులేషన్స్ ఆన్ ద హ్యూజ్ బ్లాక్ బస్టర్ ఈ సినిమా నాకు తెలిసి ఇంకొన్ని ఇంకొన్ని అంటే ముందు అయితే టూ హండ్రెడ్ డేస్ త్రీ హండ్రెడ్ డేస్ అనేవారు ఇప్పుడైతే ఈజీగా ఇంకో థర్టీ సిక్స్టీ డేస్ అయితే ఈజీగా వస్తుంది నా రిక్వెస్ట్ ఈటీవీ వాళ్ళు ఇంకొంచెం డిలే చేయాలి ఓటీటీ రిలీజ్ని టు లెట్ ద థియేటర్కి ప్లే ఎంతైనా థియేటర్ అంటే మనం తల ఎత్తుకొని చూస్తాం సినిమాను థ్యాంక్ యూ గైస్